Hello viewers, welcome back to Mamata marketing. ఈరోజు మనమైతే చాలా రకాల పరుపులు అయితే తయారు చేస్తున్నాము. ఇందులో మీకైతే ఎన్నోసార్లు చూపించిన latex కాంబినేషన్ అయితే ఉంది. అందులో ఎయిట్ ఇంచ్ హైట్ ఉందన్నమాట. ఒక ఒక రెండు వచ్చేసి ఆరు ఆరు, మిగతాది ఆరు ఐదు, ఇంకొకటి ఆరు నాలుగు సైజు. సో అన్ని సైజులో మనం పరుపు అయితే తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే రీబాండ్ బదులు రీబౌన్స్ వాడుకున్నారు. అది వారంటీ ఫోమ్ అనమాట, కంపెనీ వారంటీతో వస్తుంది. ఎక్కువ లైఫ్ ఉండాలి రీబౌండ్లో కూడా అనుకుంటే కనుక రీబౌన్స్కి మనం షిఫ్ట్ అయిపోవచ్చు. మనం వాడినవన్నీ కూడా సన్ఫ్లెక్స్ మెటీరియల్ ఇక్కడ చూడొచ్చు మీరు. క్వాలిటీ మెటీరియల్లో నెంబర్ వన్ మెటీరియల్ అనమాట ఇది. మనమైతే మంచిగా ప్రాపర్గా గమ్ చేసి వాడతాము.
ఇలాంటి నెంబర్ వన్ క్వాలిటీ మీకు కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా ఫ్యాక్టరీకి అయితే రావచ్చు. ఇది చాలా ఏదంటే మన పరుపు అనేది చాలా ముఖ్యమైనది మన లైఫ్లో. ఎందుకంటే పగలంతా కష్టపడి రాత్రి వచ్చి ఖచ్చితంగా పడుకోవాల్సింది పరుపు మీదే. కానీ మనం అందరూ కూడా చాలామంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా టేకు మంచాలు అంటే ముప్పై వేల దగ్గర నుంచి లక్షల లక్ష రూపాయల వరకు ఖర్చు పెడతారు మంచానికి. మంచం ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు కంఫర్టబుల్గా పడుకోవాల్సింది పరుపు మీదే. సో మంచం ఏ ఖరీదుతో తీసుకున్నా పరుపు మాత్రం బెస్ట్ పరుపు అనేది తీసుకుంటే కనుక మనం హాయిగా నిద్రపోగలుగుతాం. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించాలి. మంచం కన్నా ఎక్కువ రేటు పెట్టి తీసుకోవడం అనేది పరుపు మంచిది. అందరూ చాలామంది చెప్తూ ఉంటారు, మంచమే మేము లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్నాం, లేకపోతే నలభై వేలు పెట్టి కొనుక్కున్నాం, పరుపు ఇరవై వేలు అయిపోతుందా ముప్పై వేలు అయిపోతుందా అంతా అనేసి అంటున్నారు. మంచం ఎట్లాంటిదైనా వేసుకోవచ్చు, లేదంటే పరుపు కింద కూడా వేసుకోవచ్చు. సో పరుపు అనేది హండ్రెడ్ పర్సెంట్ మంచిదనమాట. మనం కష్టపడి కష్టపడి వచ్చి రిలాక్స్ అయిపోతే కనుక ఆ కష్టం అంతా మర్చిపోయేటట్టు నిద్రపోవాలి. అట్లాంటి పరుపు కావాలి అనుకుంటే కనుక మన Mamata marketing Gandhinagar state bank ఎదురు కూడా విజయవాడ అనమాట. సో ఇట్లా కస్టమర్లు మన దగ్గరకు వచ్చి లైవ్లో మీకు కావాల్సిన మెటీరియల్ వేసి నచ్చిన సైజు ఆడ్ ఆడ్ సైజుల్లో కూడా మనం చేసి ఇస్తూ ఉంటాము. అట్లాంటి మ్యాట్రిస్ ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మా షోరూమ్కి అయితే సంప్రదించండి. మా ఫ్యాక్టరీకి వస్తే కనుక మీకు అన్నీ చూపిస్తుంటాం. ఇక్కడ చూపించాం కదా లైఫ్ టైం వారంటీ అనేది, అది రిజిలియా ప్రోడక్ట్ అనమాట, సన్ఫ్లెక్స్ వాళ్ళది. సో లైఫ్ టైం వారంటీ అనేది కొన్ని ప్రోడక్ట్స్కి కంపెనీ వాళ్ళే ఇచ్చేస్తూ ఉన్నారు. అట్లాంటి మెటీరియల్ చాలా షాపుల్లో బయట ఉపయోగించట్లేదు. కానీ మన దగ్గర pure natural latex product plus hundred percent hundred density rebond, eighty density rebond కన్నా రీబౌన్స్ అనేది లైఫ్ టైం వారంటీది ఉంది. సో అట్లాంటిది కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మార్కెట్లో ఎవరి దగ్గర అవైలబిలిటీ లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే న్యాచురల్ ప్రోడక్ట్ అని విజయవాడలో చాలామంది మన కెమికల్ ప్రోడక్ట్ అంటే సింథటిక్ మిక్స్ అయిన లాటెక్స్ని అమ్మేస్తున్నారు. సో ఇది గమనించండి, మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ మెటీరియల్ ఉంది. మిగిలిన వాళ్ళ దగ్గర ఆ మెటీరియల్ కెమికల్లో కలిపేసింది, రేటు తక్కువలో మీకు అమ్మేస్తున్నారు. ఈ విషయం మీరు గమనించండి. మీకు కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా షోరూమ్కి అయితే సంప్రదించండి. Thank you.
అయితే చాలామంది వచ్చి మా దగ్గర థాయిలాండ్ latex ఉన్నదా అని చెప్పి అడుగుతున్నారు. థాయిలాండ్ లాటెక్స్కి కేరళ లాటెక్స్కి డిఫరెన్స్ మేము ఒక లైవ్ వీడియో చేసాము. అందులో నుంచి ఒక క్లిప్ షార్ట్ రూపంలో కూడా వేసాము. అది ఒకసారి మీరు విజిట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మా వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎందులో చూసి వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఇస్తాము.
అదేవిధంగా ఆన్లైన్లో ప్రోడక్ట్స్ సేమ్ ఇదే మెటీరియల్ కదా, ధర తక్కువ ఎందుకు ఇవ్వరు మీరు అని అడుగుతూ ఉన్నారు. మనకి ఆన్లైన్లో ఎప్పుడు కూడా టూ ఇంచ్ latex వాడటం అయితే జరగలేదు. అదేవిధంగా వాళ్ళు వాడే మెమరీ ఫోమ్ కూడా అంత ఎక్కువ ఇంచెస్ ఏమీ ఉండదు. ఈ డిఫరెన్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకొని అప్పుడు అడగాలి అని చెప్పి అనుకుంటున్నాము. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటుంది. యాప్ట్గా ఎన్ని ఇంచెస్ కూడా మేము చెప్తామన్నమాట. మీరే లైవ్లో ఉండి చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కేరళ latex, అసలు మనం కేరళ latex ఎందుకు వాడట్లేదు, ఎందుకు వాడుతున్నాము అని రెండు క్వశ్చన్స్ అయితే కస్టమర్స్లో ఉన్నాయి. వాటికి జవాబు అయితే ఒకసారి చెప్తాను చూడండి. కేరళ latex వచ్చేసి మన ఇండియాలోనే తయారవుతుంది. ఇది కంప్రెస్డ్ ఫామ్లో అయితే రాదు, అంటే గాలి తీసేసి బాగా ప్రెషర్ ఉపయోగించి ప్యాక్ చేస్తారనమాట. అలా అయితే కేరళ latex ప్యాక్ అయ్యి రాదు. థాయిలాండ్ latex రోల్ మోడల్లో వచ్చేస్తుంది. అందువల్ల ఏంటంటే అందరికీ కూడా అది ఈజీగా క్యారీ చేయటానికి అవకాశం ఉంది కాబట్టి థాయిలాండ్ latex అలా ప్రిఫర్ చేయడానికి ఎక్కువ మగ్గు చూపుతున్నారు జనాలు. ఆన్లైన్లో వచ్చే ఫోమ్ బెడ్స్ అన్నీ కూడా కంప్రెస్ చేసి రోల్ చేసి మనకి ఇంటికి సర్వీస్ ఇస్తున్నారు కాబట్టి చాలామంది అది నచ్చుతుంది.
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే యూరప్ సంథింగ్, సింగపూర్, అమెరికా అట్లా కంపెనీలు కొన్ని ఫోల్డ్ చేసి మ్యాట్రెస్ మనకి ఆన్లైన్లో అమ్ముతూ ఉన్నారు. సో అట్లా అమ్మే వాళ్ళ దగ్గర మనం ఎక్కువ కొనడానికి ఇష్టపడుతున్నాము. అట్లా వాళ్ళు అమ్మే ఫోము మనం ఇక్కడ అమ్మే ఫోము కూడా ఒకటే. వాళ్ళ దగ్గర ఎంత ఉందో మన దగ్గర కూడా అంతే ఉంటుంది, అదే క్వాలిటీ ఉంటుంది. మనం లైవ్లో చూసుకుని తీసుకోవచ్చు అనమాట. అట్లా చేయడం వల్ల ఏంటంటే మనము మన దగ్గరలో ఉన్న వాళ్ళకి మన గవర్నమెంట్కి మనం ట్యాక్సులు కట్టకుండా అవుట్ ఆఫ్ గవర్నమెంట్కి మనం ట్యాక్సులు కట్టి అవుట్ ఆఫ్ గవర్నమెంట్ని మనం ఏమంటారు వాళ్ళని బలపరుస్తున్నట్టు ఉంటుంది. అంటే మన సంపద అంతా తీసుకెళ్ళి ఇతర అంటే ఇతర దేశస్తుల్లో చేతిలో పెడుతున్నాం అనమాట. ఇది ఒకటి గమనించండి. మన కంపెనీలో మన మన దేశంలో ఉండి మన ట్యాక్సులు కట్టుకుంటా ఉంటే మన సంపద పెరుగుతుంది. మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బ్రతుకు తెరువులో మనం మన వంతు సహాయం చేసిన వాళ్ళం అవుతాం. అదే కానీ మన సంపాదన అంతా కూడా ఇతర దేశాల వాళ్ళకి అమ్మటం వల్ల, ఇతర దేశాలు ప్రోడక్ట్స్ కొనటం వల్ల మన ట్యాక్సుల రూపేణా వాళ్ళ దేశానికి మనం డబ్బులు కట్టడం జరుగుతుంది. అప్పుడు మనం లాస్ అవుతాం. ఈ విషయం గమనించండి.
ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే మేము ఎక్కువగా వాడేదైతే కేరళ latex. మేము ఇండియన్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయాలని అయితే నిర్ణయించుకున్నాము. ఎందుకంటే మాకు కంపెనీ ఓనర్ కేరళ ఆయన వచ్చి అయితే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది, అసలు ఎలాగా అది ప్రాసెస్ చేస్తారు, ఎలాగ కలెక్ట్ చేస్తారు అని చెప్పి. అయితే అక్కడ కొన్ని హెక్టార్స్లో మనకి హెవీ బ్రెజిలెన్సెస్ రబ్బర్ ట్రీస్ని అయితే గ్రో చేయడం జరుగుతుంది. దాని నుంచి ఎర్లీ మార్నింగే మనకి కోకోనట్ కప్పుల్లాగా పెడతారనమాట. అట్లాగా పెట్టి వాటిలో ఈ latex రబ్బర్ పాలను అయితే కలెక్ట్ చేస్తారనమాట. అలా తీసుకుని వచ్చినవి ఎక్కువ లీటర్స్లో కలెక్ట్ చేసుకొని కంపెనీకి తీసుకుని వస్తారు. వాటిని మౌల్డ్లో అయితే వేసి తయారు చేస్తారు. కానీ ఇక్కడ కస్టమర్ అయితే థాయిలాండ్ latex కావాలని చెప్పారు. కా థాయిలాండ్ లాటెక్స్నే మేము థాయిలాండ్ లాక్స్ latex కావాలనేసరికి మేము అదైతే తీసుకుని వచ్చి వాళ్ళకి రెడీ చేయడం జరిగింది.
పూర్తిగా కస్టమర్ చాయిసేనండి. మేమైతే ఏమి బలవంత పెట్టము. మీకు ఏ రకమైన మెటీరియల్ కావాలి అని మీరు స్టడీ చేసి తీసుకుని వస్తారో అదే మేమైతే వేయటం జరుగుతుంది. కేరళ కావాలంటే కేరళ latex వేస్తాము, థాయిలాండ్ latex కావాలంటే థాయిలాండ్ latex వేస్తాము. కంప్లీట్గా కస్టమర్ చాయిసే అనమాట. ఇక్కడ కస్టమర్ రీబౌన్స్ కావాలని చెప్పారు కాబట్టి మేము దాంతోనే చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి క్లాత్ వచ్చేసి four fifty five hundred G S M ఉందన్నమాట. ఈ క్లాత్ వచ్చేసి క్వాలిటీ అనమాట, క్విల్ట్ క్లాత్ అంటాము. మనకి ఈ క్లాత్ ఎంత జిఎస్ఎం పెరిగితే అంత క్వాలిటీ ఉన్నట్టు, ఎక్కువ కాలం మన్నిక కూడా ఉంటుంది. అది అలా అయితే చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారనమాట, ఎక్కువ వైట్ కలర్స్ లైట్ కలర్స్ తీసుకుంటే కనుక ఏదైనా మరకపడినా కూడా అది అలాగే కనపడుతూ ఉంటుంది అని చెప్పి. కాకపోతే మనకి ఎక్కువ జిఎస్ఎం పెరిగే కొద్దీ కూడా క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా లైట్ షేడ్స్లోనే వస్తూ ఉంటుంది, అది కూడా గమనించండి. మనకు కావాలి అంటే కూడా మన దగ్గర డార్క్ షేడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా మీరు నెక్స్ట్ అప్కమింగ్ వీడియో క్లిప్స్లో చూడొచ్చు అనమాట. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి మ్యాట్రిసెస్ విజయవాడ, ఆ పేజ్ని అయితే ఫాలో చేయండి. మేము అన్ని రకాల వీడియో క్లిప్స్ మేము అందులో అవైలబుల్గా పెడతాము. అదేవిధంగా మీకు పిల్లోస్ కావాలన్నా మా దగ్గర దొరుకుతాయి, ప్రొటెక్టర్స్ కావాలన్నా దొరుకుతాయి. మంచి క్వాలిటీ మ్యాట్రెస్ తయారు చేసుకోవాలి అంటే కనుక విజయవాడ మమత మార్కెటింగ్ షాప్కి అయితే వచ్చేసేయండి. మా షాప్ వచ్చేసి గాంధీనగర్లో ఉంది, Vijayawada. Nearest locations Sarovar mess, ఆ తర్వాత విఎంసి స్విమ్మింగ్ పూల్ అనమాట. ఎదురుగానే ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది, ఏమీ కన్ఫ్యూజన్ ఉండదు. ఇక్కడ చూడండి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నారు. పరుపు అనేది తయారు చేయటం చాలామందికి తెలీదు. రీటైల్ స్టోర్స్లోకి వెళ్ళి ఒక పరుపుని చూస్ చేసుకొని క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మనం దాని మీద ప్రిడిక్ట్ చేయలేము. కాకపోతే చూపుకి క్విల్ట్ బాగుంటే కనుక తీసేసుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడైతే మేము కంప్లీట్గా పరుపు తయారు చేసి కుట్టడం ఎట్లాగా, అసలు పరుపు ఎట్లా తయారవుతుందో వీడియో చేసాము, చూడొచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ ప్యాక్ చేస్తున్నారనమాట. అసలు ఫస్ట్ మనం కావాల్సినటువంటి మెజర్మెంట్లో పరుపు ఫోమ్స్ అన్నిటిని అతికించేసుకుంటాము. దానికి కావాల్సిన బార్డరు, క్లాత్ అన్నీ కూడా రెడీ చేసేసుకొని ఇట్లా మిషన్ ఎక్కించుకుంటాం అనమాట. సో స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇది కూడా అనుకున్నంత ఈజీ అయితే కాదండి. మనకి స్టిచ్ చేసే వాళ్ళు కూడా చాలా అరుదుగా ఉంటారు. మన దగ్గర ఉన్నదైతే కనుక మంచి ప్రొఫెషనల్ అనమాట ఆపరేటరు. చూడొచ్చు మీరు, ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్ని రకాల మ్యాట్రెస్ కంపెనీల్లో తయారవుతాయో లేదో నాకైతే తెలియదు, కానీ మన దగ్గర అయితే బెస్ట్ ఆపరేటర్ ఉన్నారు విజయవాడలోనే, అదైతే నేను చెప్పగలను. ఇక్కడ ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు అనమాట. క్వాలిటీలో బెస్ట్, కుట్టడంలో కూడా బెస్ట్ అనే చెప్పొచ్చు మమతా మార్కెటింగ్. ఒకవేళ కనుక మీరే మెటీరియల్ తెచ్చుకుని కుట్టించుకోవాలి అనుకున్నా కూడా మేము చేస్తామన్నమాట. మీరు ఏదైనా హోల్సేల్ ఆర్డర్స్ తీసుకుని రీటైల్ స్టోర్స్ వారు లేదా కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకున్నా కూడా మా షాప్ని అయితే అప్రోచ్ అవ్వచ్చు. మేము అన్ని రకాల పరుపులను అయితే తయారు చేస్తాము. latex వచ్చేసి మా ప్రత్యేకత అనమాట. అందులో కేరళ latex అనేది మా స్పెషల్. కేరళ లాటెక్స్లో ఏంటి అంటే టూ ఇంచెస్ హైట్ యాప్ట్గా వచ్చేస్తుంది. ఎక్కువ వచ్చినా కూడా అందులో హాస్యం లేదండి, ఎందుకంటే టూ ఇంచెస్కి పైనే ఎక్కువ ఉంటుంది కేరళ latex. థాయిలాండ్ latex అయితే ఒక్కొక్కసారి ఇది మిస్ అవ్వచ్చు, టూ ఇంచెస్ లేదా తక్కువ కూడా రావచ్చు. అదైతే అన్ని చోట్ల జరుగుతుందని నేను చెప్పను, కానీ కొన్ని చోట్ల అయితే జరుగుతూ ఉండొచ్చు. కాబట్టి it's better to prefer Kerala latex అని అయితే నేను చెప్పగలను అనమాట. బాగా ఇది latex వచ్చేసి చాలా కూల్ కూలింగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి అన్ని సీజన్స్లో బెడ్కి ముఖ్యమైనది ఏమైనా ఉంది అంటే latex అనే చెప్పొచ్చు. మా దగ్గర latex pillows కూడా అవైలబుల్గా ఉన్నాయి. మెత్తగా కావాలన్న మెత్తటి కండిషన్ అంటే తక్కువ డెన్సిటీలోనూ ఉన్నాయి. క్వాలిటీ డెన్సిటీ అంటే ninety density, one ten density అలా కావాలన్నా కూడా మేము తయారు చేయించి ఇస్తామన్నమాట. మా వీడియోస్లో అన్ని రకాల మెటీరియల్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నీ కూడా తీసి మీకు పెట్టడం అయితే జరుగుతుంది. మా పేజెస్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. మాకు యూట్యూబ్ పేజ్ ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది అండ్ ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. అన్నీ కూడా లైక్ కొట్టి ఫాలో కొట్టండి. ఇమీడియట్గా మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు వచ్చినప్పుడు మీరు యూట్యూబ్ కస్టమర్స్ అయితే మేము కస్టమర్స్ మేము సబ్స్క్రైబ్ కూడా చేస్తామని చెప్తే ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ కూడా ఇస్తామండి. గ్రిడ్ ఫోమ్ కూడా మీరు చూడొచ్చు. ఆ గ్రిడ్ ఫోమ్ ఏంటి అంటే ఎయిర్ ఫ్లో ఉంటుంది అని చెప్పి ఫోమ్స్లో అలా అమ్ముతున్నారనమాట. జస్ట్ మౌల్డ్లో పెట్టి అమ్ముతారు. ఇక్కడ చూడొచ్చు, latex వేసి కుట్టించుకుంటున్నారు కస్టమరు.
మన దగ్గర గ్రిడ్ ఫోమ్ అనేది అవైలబిలిటీ ఉందన్నమాట. latex లాగా ఎయిర్ ఫ్లోటేషన్ కోసం వచ్చి గ్రిడ్ ఫోమ్ అనేది వచ్చిందనమాట. అట్లాంటి మ్యాట్రెస్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. Thank you. మా వీడియో మీకు నచ్చిన.